TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ వారము మనందరికీ కూడా గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. ముందుగా శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నాడు. అలాగే కుజ బుధులిద్దరూ కూడా వృశ్చిక రాశిలోకి వచ్చారు. రవి మరి తులారాశి సంచారము, శుక్రుడు కన్యా రాశిలో ఉన్నారు. గురుడు వచ్చేసరికి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క రాశుల గ్రహాల స్థితిగతులను అనుసరించి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఈ వారం ఇస్తారో చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ వారము చాలా అత్యద్భుతంగా ఉందండి. ఈ వారంలో ఆదాయాలు బాగా పెరుగుతాయి, ఖర్చులు కూడా చాలా బాగా పెరుగుతాయి. అయితే వృషభ రాశి వారికి అందరికీ కూడా ప్రేమ వ్యవహారాలు ఎక్కువైపోవడం వల్ల, అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం కారణంగా వాళ్ళందా కూడా మిమ్మల్ని వేధించడం జరుగుతుంది. పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఈ వృషభ రాశి వారు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకొని వివాహితులై ఉండి కూడా అసలు పోలీసులనే భయపెట్టేంత విధంగా ఆ అమ్మాయి వేధించడం లాంటి సంఘటనలు ఎన్నో ఈ రాశి వారికి ఈ వారంలో జరుగుతాయి. గత వారం కంటిన్యూషన్ అనమాట. అంతకుముందు వాళ్ళకి బెటర్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, అది ఇలా కంటిన్యూ అవుతుంది. అంటే అంత తీవ్ర స్థాయిలో స్త్రీ నుంచి మీకు ప్రమాదం ఉంది సుమా అని చెప్పడంలో దీని అర్థం. తర్వాత డిప్రెషన్ అనేటటువంటిది ఆటోమేటిక్ వస్తుంది, భయం, ఇవన్నీ. అలాగే సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు, జమ్స్, కాస్మెటిక్స్ బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి.
అలాగే ఈ యొక్క శుక్రగ్రహము కన్యారాశిలో ఉన్న కారణంగా ఈ రాశి వారికి అందరికీ కూడా స్త్రీ సంతానం కలుగుతుంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానము, వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు కావడం అనేటటువంటివి జరుగుతాయి. నూతన వస్త్రాభరణాలను కొనుక్కుంటారు. అలాగే చాలా కాలం నుంచి ఇల్లు కట్టాలండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఇల్లు కడతారు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కడతారు. దూరపు ప్రయాణాలు చేస్తారు. వైవాహికమ్మ జీవితం అనేటటువంటిది కొంచెం ఒడిదుడుకులతో వెళ్తూ ఉంటుంది. మరి కుజబుధుల కలయిక వలన మోకాళ్ళ నొప్పులు, అలాగే వివాహంలో చూసేటటువంటి ప్రయత్నాల్లో వృషభ రాశి వారికి కాస్త అవరోధాలు కలగడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మరి లాభంలో ఉన్నటువంటి శని వక్రించి ఉన్న కారణంగా మీరు మీ బిజినెస్ల్లో అక్రమ దందాలు చేసేటటువంటి వాళ్ళకి బాగా కలిసి వస్తాయి. మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీకు కేతు అస్సలు బాగుండలేదు కనుక కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతుకు కిలోంపావు ఉలవల్ని అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.